బుల్లబ్బాయి అర్జున్ ప్రసాద్ ఇంట్లోకి వచ్చి అర్జున్ సార్, అర్జున్ సార్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. కిచెన్లో ఉన్న అహల్యకి రాజుకి ఆ మాటలు వినబడతాయి. ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందమ్మా అని రాజు అంటూ ఉండగా అహల్య కాస్త బయటికి వచ్చి కిచెన్ నుండే హాల్లోకి చూడగా అక్కడ బుల్లబ్బాయి కనబడతాడు. దాంతో షాక్ అయి పక్కకి తప్పుకొని లోపలికి వెళ్ళి రాజుతో వాడు బుల్లబ్బాయే మామయ్య అని చెప్పేస్తుంది. దాంతో షాక్ అవుతాడు, భయపడతాడు బుల్లబ్బాయి. ఒక్కొక్కరిగా అందరూ హాల్లోకి చేరుతారు. అర్జున్ సార్ అని బుల్లబ్బాయి పిలుస్తూ ఉంటారు. నువ్వు అని తడబడుతూ ఉంటాడు అర్జున్. అయ్యో నన్నే మర్చిపోయారా? ఆ రోజు స్వాతంత్ర దినోత్సవం రోజు మిమ్మల్ని నేను అమరవీరుల సంస్కరణ సభకి చీఫ్ గెస్ట్గా పిలిచాను కదా సార్ అని అంటుండగా గుర్తు తెచ్చుకొని అవునవును నువ్వు కదా, చెప్పు అని అంటుంటాడు అర్జున్. ఈరోజు మీ కోడలు అహల్య గూర్చి మాట్లాడడానికి వచ్చాను అర్జున్ సార్ అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయి. దాంతో సుభద్ర అర్జున్ ఇద్దరు అయోమయంగా అహల్యని బుల్లబ్బాయిని చూస్తూ ఉంటారు. బుల్లబ్బాయి ఆ మాట చెప్పగానే అహల్య బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అహల్య ఐడెంటిటీ గుచ్చి, ఇంద్ర మరణ వార్త గుచ్చి బుల్లబ్బాయి నిజం చెప్పేస్తాడా అర్జున్కి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.